హాయ్ ఫ్రెండ్స్, నేను SVS Volga videos. Hi friends, ఈరోజు మా మార్కో గాడు ఏం చేశాడో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేత కోసం అయితే చాలా చాలా ట్రై చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మా ఊరితో అయితే రోజు నేను ఇలాగే ఆడుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా మార్కో గాడు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి వీడి చేష్టలు అయితే చాలా ఆకలి మీద అయితే ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, మేత కోసం అయితే ఎలాగే చేస్తున్నాడు. రోజు వీడికి ఫుల్గా ఫుడ్ అయితే ఉండాలి. రే రారా మార్కో, మొక్కల్లోంచి రారా బయటికి, మేత ఇది కదా. చూడండి ఫ్రెండ్స్, అదిగో చూడండి ఫ్రెండ్స్, నా ఏలైతే పట్టుకోవడం ట్రై చేస్తున్నాడా.
రే రారా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఐకాన్లో గంట సింబల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని ఆల్ అనేది సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి న్యూ అప్డేట్ అయితే మీకు వస్తుంది friends. Thank you for watching SVS vlogs.